Hi, hello, నమస్తే, వణకం, సలాం అలైకుం. This is your Triveni. Welcome to my YouTube channel T L J. So friends, ఈ రోజు మనం చేయబోతున్న ఈటింగ్ ఛాలెంజ్ వచ్చేసి veg biryani with raita, chole bhature. Wow, super combination కదా మమ్మీ.
అవును మమ్మీ, సూపర్.
ఎప్పుడన్నా తిన్నావా ఏ చోలే బటరే నువ్వు?
తినలేదు మమ్మ.
తినలేదా? మేము ఇంతకు ముందు వీడియో చేసినప్పుడు తిన్నామేమో కదా.
తినలేదు, తినలేను.
తినలేవా?
నేను పనికి వచ్చాక అయిపోయింది కదా.
అవునా, అయ్యయ్యో. ఈరోజు దీని టేస్ట్ ఎట్లుందో చెప్తావు మన సబ్స్క్రైబర్లకి?
చెప్తా చెప్తా.
చెప్తావా? సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను మమ్మీతోటి ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నా. ఎందుకు చెల్లె రాలేదని మీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్. ఒకవేళ తెలియని వాళ్ళకు ఉంటే మళ్ళీ చెప్తా. మా చెల్లె అయితే ఫుడ్ వీడియోస్కి రాజీనామా చేసింది. తనతోటి డిస్కషన్ చేస్తున్నా. ఓకే అంటే నెక్స్ట్ తను వస్తుంది, లేదు అంటే మళ్ళీ మమ్మీతోనే చేస్తా. మమ్మీతోని ఫుడ్ ఛాలెంజ్ వీడియోస్ కావాలి అంటే కామెంట్ చేసి చెప్పండి. అమ్మో అనుకుంటు మా అమ్మ. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేట్ చేయడం, ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మనకైతే ఈ ఛాలెంజ్లో ఎలాంటి టైమర్ లేదు. ఈ Veg Biryani, రైతా, Chole Bhature ఎవరైతే ఫస్ట్ దీన్ని డన్ చెప్తారో వాళ్ళే విన్ అయినట్టు. ఈ రోజు అయితే పనిష్మెంట్కి బదులు వేరేదైతే పెడుతున్నాం. అదేంటో తెలుసా? ఈ రోజు ఛాలెంజ్లో విన్ అయిన వాళ్ళకి అమౌంట్ ఇవ్వబోతున్నాం. పైసలు మమ్మీ.
ఓకే,
ఎవరు గెలుస్తారు చూద్దామా?
చూద్దాం చూద్దాం.
నువ్వు గెలుస్తావా నేను గెలుస్తున్నా?
నువ్వే గెలుస్తావు.
అంత సీన్ లేదమ్మా, నువ్వే గెలుస్తావు. ఆల్రెడీ ఇంతకు ముందు ఆహా ఆల్రెడీ ఇంతకు ముందు ఈ ఫుడ్ ఈటింగ్ ఛాలెంజ్లో ఎవరు గెలిచినా వాళ్ళందరికీ తెలుసు ఆల్రెడీ.
లేదమ్మా, ఏమైనా గెలిసిద్ది.
నువ్వే గెలిచినావు అప్పుడు చికెన్ బిర్యానీ ఈటింగ్ ఛాలెంజ్ చేసినప్పుడు.
అవునా?
ఇప్పుడు నేను గెలుస్తాను అస్సలు నమ్మకం లేదు నాకైతే.
నేను గెలుస్తాను, నాకే నమ్మకం లేదు.
ఎంతనో తెలుసా? Five hundred. ఇదిగోండి, ఈ ఫైవ్ హండ్రెడ్ నావి, ఈ ఫైవ్ హండ్రెడ్ మమ్మీ. ఒకవేళ మమ్మీ గెలిచింది అనుకో, నా five hundred mummy five hundred మమ్మీకి. ఒకవేళ నేను గెలిచింది అనుకో, ఈ వెయ్యి రూపాయలు నాకే.
అవును.
అవును మరి. అవును అంట అమ్మ, ఇయ్యకపోయినా ఇంకో గుద్దుతా.
ఏ ఇస్తా ఫ్రెండ్స్, అలాంటిది ఏం లేదు, ఇస్తా.
ఇస్తావు ఇస్తావు, చూస్తా కదా, ఇస్తుందా ఎలా మళ్ళీ మీకు చెప్తా నేను.
ఓకే ఓకే,
ఇంకా ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాము మరి.
చేద్దాం.
Okay, three two one go start. Start చేయి మమ్మీ. నేను తింటా మమ్మీ, నీకంటే ఫస్ట్
తినేసేయ్.
తింటా. సూపర్ ఉందా?
మా అమ్మాయి అయితే ఈరోజు కిరాక్ చేసింది వంట.
ఫాస్ట్గా నువ్వు మొత్తం ఎలా చెప్పినావు కానీ
నాకు వద్దులమ్మా.
ఎంత బాగుందో.
ఎట్లా చేసిందంటే సూపర్ చేసింది మా బుజ్జి.
అమ్మో అమ్మది అయిపోయింది ఆల్రెడీ సగం.
ఆమె సీనియర్, నేను జూనియర్, నాతో పోటీ పడుతుంది చూసారా?
బాగుందా?
సూపర్.
మిరాకిల్.
డన్.
అమ్మ బాబా ఎంత స్పీడ్గా తిన్నది. నాది ఇంత అన్నం ఉండలేక మమ్మీ అన్నం అయిపోయింది.
That is వద్దు ఇక్కడ.
అబ్బా that is వద్దు. కానీ మా అమ్మ అయితే ఎక్సలెంట్ తిన్నది, ఫాస్ట్గా తిన్నది. బాగున్నాయా taste?
Taste super mummy,
Chole Bhature ఎట్లుంది?
సూపర్ ఎక్సలెంట్ ఉంది.
కానీ చోలే అది బటర్ పూరి లాంటిది ఉంది చూడు,
పూరి కూర సూపర్ బాగున్నాయి, సూపర్.
బాగుందా?
అన్నం బిర్యానీ కూడా సూపర్ ఉంది. కానీ ఫస్ట్ టైం తింటున్నా ఫ్రెండ్స్ నేనైతే, కిరాకు పుట్టించింది మా అమ్మాయి.
అబ్బో మమ్మీ నన్ను తాడి చెట్టు ఎక్కిస్తుంది.
లేదు లేదు ఫ్రెండ్స్, కరెక్టే చెప్తున్నా.
అవునా? ఇప్పుడు మా మమ్మీ గెలిచింది. గెలిచినావా?
గెలిసా, తగ్గేదేలే ఇక్కడ.
గెలిచా. తగ్గదాకా.
ఎంత ఫాస్ట్గా తిన్నా అసలు. నేను మా చెల్లె అంటేనా ఇంకా కొంచెం టైం ఒక టూ త్రీ మినిట్స్ ఎక్కువనే పట్టొచ్చు పడుతుండే ఖచ్చితంగా. కానీ నేను కూడా ఈరోజు మమ్మీతో పాటు మమ్మీ తొందర తింటుందని నేను కూడా ఇంకా గబగబ గబగబ తినేసిన.
ఏంటనుకున్నాం మనం అంటే
అబ్బా ఇప్పుడు మమ్మీ గెలిచింది. ఇప్పుడు నా ఐదు వందలు దొబ్బినాయి.
కదా. తక్కువ తింటాము మనం, వాళ్ళని కన్నాం తక్కువ తింటాము మనం కదా. తెలుసుకోండి ఫ్రెండ్స్, అమ్మాయిలు తెలుసుకోండి అమ్మల గురించి.
ఏంటి కదా కదా తెలుసుకున్నా, నాకు ఎప్పటి నుంచో తెలుసు. మా మమ్మీ ఫస్ట్ టైం కదా ఈటింగ్ ఛాలెంజ్ చేయడం, అంటే ఇంతకుముందు ఒకసారి చేసింది, కాకపోతే ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం చేస్తుంది, కొత్త కొత్త కదా.
సరేలేదా?
అట్లా మమ్మీకి మాట్లాడడానికి తెలియట్లేదు, ఏమనుకోకండి. మమ్మీ కూడా మెల్లిగా మాట్లాడుతుంది, రియల్గా అయితే ఇట్లా గట్టిగా మాట్లాడుతుంది. మమ్మీ ఒక్క మాట మాట్లాడితే పరుగో నేను. సో ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే విన్ అయింది, నేనైతే ఓడిపోయినా కాబట్టి మా మమ్మీకి అయితే ఏమి ఇవ్వాలి?
ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలిగా.
ఫైవ్ హండ్రెడ్ పనిష్మెంట్ లేదు కాబట్టి మమ్మీకి అయితే పైసలు ఇవ్వాలి. బెట్ పెట్టుకున్నాం కదా ఇద్దరము, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అనేసి. ఇప్పుడు నా ఫైవ్ హండ్రెడ్ అయితే దొబ్బినాయి.
దబ్బా మరి నాతోనే పెట్టుకుంటావా?
ఏదో తెలియక పెట్టుకున్నా మమ్మీ, సారీ. నెక్స్ట్ ఛాలెంజ్ నీతో చేసినప్పుడు నేను గెలవకపోతే నా పేరు త్రివేణే కాదు చూడు, గెలుస్తా.
ఓకే గెలువు. నిన్ను నేను కూర్చుంటే నేను గెలవనియనుగా, చూద్దాం.
చూద్దాం. సో ఫ్రెండ్స్ ఇది క్లియర్ చేసి మమ్మీకి అయితే పైసలు ఇద్దాం, ఓకేనా?
ఓకే,
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఓడిపోయినా కాబట్టి మా మమ్మీకి అయితే పనిష్మెంట్ ఇచ్చేద్దాం.
నాకెందుకు పనిష్మెంట్? మనీ ఇవ్వాలి.
మనీ ఇవ్వాలా? అమ్మా దొంగ ఉన్నది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా మమ్మీకి అవార్డ్ ఫంక్షన్ చేద్దాం. అవార్డ్ ఫంక్షన్లో వెయ్యి రూపాయలు ఇస్తున్నాం అనమాట. నేను ఇప్పుడు నే నువ్వు ఐదు వందలు, నీ ఐదు వందలు, నా ఐదు వందలు నీకు ఇస్తున్నా.
తెలుసుకున్నా నేను.
ఐదు వందలే గెలుచుకున్నావు.
మరి తిన్నాక ఇవ్వాలి కదా ఫ్రెండ్స్, చెప్పండి మీరన్నా కొంచెం.
ఇస్తున్నా నేను, వాళ్ళు ఏం చెప్పడానికి నేను ఇస్తున్నా, ఇవ్వకపోతే వాళ్ళు చెప్తారు.
ఇవ్వాలి. ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
ఒరే ఆగు అమ్మా, నా ఐదు వందలు పోయినాయి ఈరోజు. అనవసరంగా నేను ఇద్దరు ఫుడ్ ఛాలెంజ్ చేసినా కానీ మమ్మీ
ఎవరు చేయమన్నారు? నేను చెయ్యాలని చెప్పానా?
ఓడిపోయి అనవసరంగా పైసలు పోగొట్టుకున్నా. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇవి మా మమ్మీ పైసలు ఫైవ్ హండ్రెడ్. ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ మమ్మీ, ఇవి నీ పైసలు.
ఓకే,
ఇవి ఫైవ్ హండ్రెడ్ నావి. ఇవి దొంగ నోట్లు కాదు, రియల్ నోట్లు.
మంచి నోట్లు, మంచి నోట్లే
ఇదిగో మమ్మీ నీ పైసలు, నేను నీకు చెక్ అందజేస్తున్నా. ఇది చెక్ కాదు, ఒరిజినల్ నోట్. తీసుకో. ఒక ఫోటో దించుకుందామా? ఈ స్మైలీ.
తీర్చుకుందా.
ఈ మా మమ్మీకి పైసలు పోయినాయి.
ఇక నేను వెయ్యి రూపాయలు గెలుచుకున్నా మా అమ్మాయి దగ్గర.
గెలుచుకున్నావు,
ఐదు వందలు నాయి ఫ్రెండ్స్, ఐదు వందలు మా అమ్మాయి. గెలిచినప్పుడు ఇవ్వాలి కదా, అందుకే తీసుకున్నా.
ఇచ్చినా కదా,
ఇచ్చింది, పుక్కెం ఇచ్చిందా మనకి? తిన్నాంగా, అడగ తీసుకోలే.
గెలిచిన గెలిచింది మా అమ్మ.
ఎనర్జీ మనం.
ఓ ఎనర్జీ ఏ నుంచి వచ్చింది? తింటే వచ్చింది ఇప్పుడు.
ఇప్పటిదాకా సైలెంట్గా మెల్లగా మాట్లాడింది, ఇప్పుడు తినేసరికి ఫుల్ ఎనర్జీ వచ్చింది, గట్టిగా మాట్లాడుతుంది. అవునా?
ఓకే. అవును,
ఇప్పుడు మా మమ్మీ గెలిచింది, మా అమ్మకైతే పైసలు ఇచ్చేసిన. నేను బొక్క, నాకు బొక్క, పెద్ద బొక్క.
గుండు కొట్టేసా నేను.
లేదు, నాకు ఫుల్ ఎంటికలు ఉన్నాయి మమ్మీగో, చాలా పెద్ద ఎంటికలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మా మమ్మీకి అయితే పైసలు ఇచ్చేసినాం కాబట్టి ఇప్పుడు మనం అయితే కామెంట్స్ రీడ్ చేసేద్దాం, ఓకేనా?
ఓకే.
సో ఫ్రెండ్స్, రోజులాగే మనం అయితే ఇప్పుడు కామెంట్స్ రీడ్ చేసేద్దాం. ఫస్ట్ కామెంట్ వచ్చేసి పిపిపిపి, మీ చెల్లి మీ దగ్గర ఉండదా అక్క? తను ఎక్కడికి వెళ్ళింది అక్క? తను మీ ఓన్ సిస్టర్ కాదా? దీనికి ఆన్సర్ మా మమ్మీ చెప్తుంది. నేను ఎన్నోసార్లు చెప్పినా కానీ మీరు మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతారు. మా అమ్మ చెప్తుంది ఇప్పుడు క్వశ్చన్, నాకు ఆన్సర్.
ఇగో ఫ్రెండ్స్, మా అమ్మాయి చనిపోయింది. చనిపోయిన తర్వాత మా తమ్ముడు తీసుకొచ్చి చిట్టిని నా దగ్గర వదిలేశాడు, మా అక్క ఒంటరిగా బతకలేదని. సరే అట్లానే ఈ పాపను నేను పెంచుకుంటున్నా చిట్టిని. పండు వాళ్ళ మమ్మీ వేరే ఊర్లో ఉంటారు. పండు అక్కడికి వెళ్తుంది, చిన్న పాప. ఆమె కూడా నా కూతురు లాగానే కూతురే, కాకపోతే వాళ్ళ మమ్మీ దగ్గర ఉండిద్ది, ఈమె నా దగ్గర ఉండిద్ది, నాన్ స్టాప్ నా దగ్గరే ఉంటుంది. Any Time any time ఉండిద్ది, ఎక్కడికి వెళ్ళదు.
Non stop. Okay,
ఆమె నా కూతురు లాగానే, కానీ నేను మేనత్తను, కాకపోతే అమ్మ అని పిలిచిద్ది, నేను కూతురులాగా చూస్తా.
మీకు ఇప్పుడైనా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ ఇంకోసారి ఈ కామెంట్ చెయ్యరు అని అనుకుంటున్నా, చూద్దాం చేస్తారో చేయరో. సెకండ్ కామెంట్ వచ్చేసి ఎం అఖిల, హాయ్ అక్క, అక్క వన్ స్మాల్ పనిష్మెంట్ చేయండి అక్క, bread or bun with Closeup paste, ఓకేనా అక్క? Do this అక్క. అమ్మో మమ్మీ, బ్రెడ్ బ్రెడ్ ఉంటుంది కదా, బ్రెడ్ క్లోజప్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ ఇది కలిపి తినాలంట పనిష్మెంట్.
అవునా? అయ్యో బాబోయ్, చూద్దాం.
చూద్దామా? థర్డ్ కామెంట్ వచ్చేసి Chiru, nice vlog, comment from Andhra Srikakulam district Palasa. Thank you అండి, thank you so much. మమ్మల్ని ఇంత బాగా సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ thanks చెప్తున్నా. ఈ రోజు నుంచి అయితే మమ్మీ Eating Challenge అయితే చేస్తుంది ఇప్పటి నుంచి.
అవును
ఈ రోజు నుంచి మా మమ్మీ గెలుస్తుందా లేకపోతే నేను గెలుస్తానా అనేది మీరే చూసేయాలి,
చూడండి.
చూడండి. కానీ నేను గెలవాలని కోరుకోండి మీరు కూడా, ఎందుకంటే ఇంతకుముందు ఛాలెంజ్ చేసినప్పుడు మా అమ్మనే గెలిచింది, ఈ రోజు ఛాలెంజ్ చేసినప్పుడు మా అమ్మనే గెలిచింది. నేను ఎంత ఫాస్ట్గా తిన్నా కూడా ఓడిపోయినా ఈరోజు, గింతే దాంట్లో ఓడిపోయినా, గింతే. అవునా కాదనే?
అవును మమ్మీ. సో
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే గెలిచింది ఈరోజు. నెక్స్ట్ ఛాలెంజ్లో నేను Win అవ్వాలి అనుకుంటున్నా, చూద్దాం మా మమ్మీ గెలుస్తారా నేను Win అవుతాను నెక్స్ట్ ఛాలెంజ్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఫస్ట్ మీరే చూసేయచ్చు. Thank you for watching my video. See the next video. Bye.
Bye.